టీపీసీసీ లీగల్ సెల్ కన్వీనర్గా ప్రముఖ హైకోర్టు న్యాయవాది నూనె ప్రభాకర్. హైకోర్టు ప్రముఖ న్యాయవాది నూనె ప్రభాకర్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ లీగల్ హ్యూమన్ రైట్స్ సమాచార హక్కు కన్వీనర్గా నియమితులయ్యారు. గత కొన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీకి ఆయన చేస్తూ చేస్తున్న సేవలు గుర్తింపునిస్తూ పదవీ బాధ్యతలను అప్పగించినట్లు చైర్మన్ పొన్నం అశోక్ గౌడ్ తెలిపారు. బుధవారం అశోక్ గౌడ్ చేతుల మీదుగా నూనె ప్రభాకర్ నియామక పత్రాన్ని అందుకున్నారు. అనంతరం ప్రభాకర్ మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పార్టీలో పేదలందరికీ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీ బలోపేతానికి మరింత కృషి చేస్తానని తెలిపారు ప్రముఖ న్యాయవాది నూనె ప్రభాకర్. కంగ్రాచులేషన్.